టైటిల్ ప్రకారం HCU భూముల మీద ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తుండ్రు? ఇది ఒక్క HCU భూములతో ఆగదు. నేను ఎందుకు ఇంత ఇప్పటికి 2 సార్లు రెండు లైవ్స్ మాట్లాడినా, ఇది థర్డ్ మాట్లాడుతున్నా. ఇది HCU భూముల గురించి కాదు, ఇది ఇక్కడితో ఆగదిగా. ఇప్పుడు మనము ఏది మొన్న అక్కడెక్కడ ఇక ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా మనకు భూమి కావాలి. మరి ఎక్కడి నుంచి ఏం చేద్దాం చెప్పండి? అభివృద్ధి వద్దా? What is the alternative? మనం ఎట్లా మనం అంటే ఏది ఒకరు కట్టిన ట్యాక్స్, కేసీఆర్ గారు లెక్క ఒకరు కట్టిన ట్యాక్స్ డబ్బులు తీసుకుపోయి ఏది కొద్దిమంది పేదలకు పంచిపెట్టి మిగిలిందంతా దోసుకోమని చెప్తున్నారా? లేదు మోడీ లాగా ఏది మొత్తం ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులన్నీ వాళ్ళు గుజరాతీ వ్యాపారస్తులు, గుజరాతీ నాయకులు, లేకపోతే బ్రాహ్మణులు, బీజేపీ ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు తిందామంటారా? కాదు, ఎట్లా బాగుపడుతుంది చెప్పండి. మరి నా భారతదేశం, ఇదే కేటీఆర్ అంటాడు భారతదేశం చైనా లాగా అభివృద్ధి కాలేదంటాడు, ఇంకా సింగపూర్ ఇట్లా ఈజీగా అభివృద్ధి చెందింది కాలేదంటాడు, అమెరికా లెక్క ఇంకో దేశం లెక్క కాలేదంటారు. వీళ్ళే ఎక్కిరిస్తారు, మళ్ళీ వీళ్ళే తిడతారు. కాంగ్రెస్ హయాంలో ఎంత మనం బ్రిటిష్ వాడు పోయేటప్పుడు ఎట్లుండే, వీళ్ళ చేయిలో పెట్టినప్పుడు ఏ స్థాయికి వచ్చిందో అందరూ మనం అది ఓపెన్ సీక్రెట్. అవి నియంతృత్వ దేశాలు, మనది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో అందరినీ ఒప్పించి మెప్పించి చేసేటప్పుడు కొంచెం స్లోగా నడుస్తుంది బండి. కానీ 2014 నుంచి తిరోగమనం ఉంది, బ్యాక్వర్డ్స్ పోతుంది. ఉన్న కంపెనీలన్నీ ప్రైవేట్ చేతిలో పెడుతున్నారు, 90% జనాల్ని పేదవాళ్ళని చేస్తున్నారు, రైట్? మీరు చెప్పండి, హౌ ఇక్కడ కేసీఆర్ హయాంలో ఎన్ని కొత్త సంస్థలు వచ్చినాయి? మరి ఇదే కేసీఆర్ గారు ఫార్మాసిటీ పెడదామని చెప్పి రైతుల దగ్గర భూమి గుంజుకోలేదా? ఇదే మల్లన్న సాగర్ కడదామని అక్కడ గ్రామాలు ఖాళీ చేయించలేదా? ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీస్ కానీ, ఇప్పుడు వాడు చిన్న జీఆర్ అంటాడు, అదేంది అక్కడ ఏదో 100 ఎకరాలు పెట్టి కట్టిండు కదా, మరి దానికి ల్యాండ్ పోలేదా? ఇలా అక్కడ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఒకప్పుడు గుట్టలు ఉండే, ఇవాళంతా మరి అవన్నీ ఏది ఇప్పుడు అవి ఉన్నాయా గుట్టలు? అసలు ఎక్కడైనా తెలంగాణ గుట్టలు ఇంకా మిగిలి ఉన్నాయా చెప్పండి? వాళ్ళు మిగిలనిచ్చిర్రా చెప్పండి? ఇదే నరేంద్ర మోడీ అక్కడ ఏది నర్మదా బచావత్ పెద్ద ఆందోళన చేసిండ్రు మేధా పాట్కర్ గారు, అర్థమైందా? మరి అక్కడ ఏది అక్కడ కట్టలేదా సర్దార్ సరోవర్ డ్యామ్? మరి అందుకోసం అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చెట్లని వాటిని తీసేయలేదా చెప్పండి? అక్కడ ఏమో ఏది సాబర్మతి రివర్ ఫ్రంట్ కడతారంట అహ్మదాబాద్లో, కానీ ఇక్కడ మనం మూసీ రివర్ ఫ్రంట్ కడితే కట్టొద్దంట. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ ద్వంద్వ నీతి ఏంది అంటే, కాంగ్రెస్ అధికారంలో వచ్చింది ఎందుకోసం? మీరు చెయ్యని పనులని కాంగ్రెస్ చేస్తుందన్న ఆశతోటి ప్రజలు ఎన్నుకున్నారు కదా.
బీఆర్ఎస్ పాలన 10 ఏళ్లలో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రజల సొమ్మును దోసుకున్నారు, అప్పుల రాష్ట్రం చేసిండ్రు, ఒక్కటి కొత్తది కట్టలేరు, పిల్లలు గొడగొడ ఏడ్చిండ్రు, ఎన్నోసార్లు పేపర్ లీక్లు అయినాయి, రైతులు బాధపడ్డారు. ఒక రుణమాఫీ చేయడానికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి 4 విడతలు చేసిండ్రు. ఆ 4 విడతలు అయిపోయే లోపల ఈ యొక్క దీనికి వడ్డీ కలిపితే మీ ఆ యొక్క నువ్వు ఇచ్చిన దానికి ప్రయోజనం లేకుండా పోయిందని బాధపడ్డారు. ఇవన్నీ కావద్దని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కదా. దొడ్డు బియ్యం మీరు దొడ్డు సన్న బియ్యం కాంగ్రెస్ ఇస్తే మోడీ ఇచ్చిండని ప్రచారం చేస్తున్నారు. మరి మోడీ ఇచ్చేదంటే అన్ని రాష్ట్రాలు ఇవ్వచ్చు కదా. అంటే ఎక్కడన్నా ఎంతసేపు మీరు చెయ్యరు, చేసేవారికి అడ్డుపుల్లలు వేస్తారు. అంటే ప్రజలు బాగుపడద్దు. ఇక ఉన్న దేశ సంపద, రాష్ట్ర సంపద ఓ 5% మంది చేయిలోనే ఉండాలి వేల సంవత్సరాలు, లక్షల వేల సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అట్లనే ఉండాలి, అందరూ సమానం కావద్దు. అరే ఇప్పుడు ఎట్లా సంపద వస్తుంది రా అయ్యా? ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మన దొల్లు విదేశాలకు పోతే కానీ, లేకపోతే మన దగ్గరనే సాఫ్ట్వేర్లు వచ్చినాక నలుగురు దగ్గర పైసలు ఆడుతున్నాయి కదా, అభివృద్ధి చేస్తున్నాయి కదా, అందరి దగ్గర పైసలు ఆడతాయి. ఎక్కువ మనీ ఒక్కరికి డైరెక్ట్ జాబ్ వస్తే 10 ఇండైరెక్ట్ జాబ్లు వస్తాయి కదా, మనీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా. ఒక్క ఇంచు భూమి అయినా Revanth reddy వాళ్ళ అన్నకో తమ్మునికో చుట్టంకో వాళ్ళకి ఇంచు భూమి ఇచ్చినా మనం కేసులు వేద్దాం, కొట్లాడదాం. కానీ అభివృద్ధిని అడ్డుకుంటా అంటే తెలంగాణకు ద్రోహం చేస్తున్నారు. చెట్లు కావాలంటే పెడదాం పాట్రా అయ్యా. Revanth reddy నీకు సిగ్గు శరం లేదు. అరే ఓ గ్రీన్ రెవల్యూషన్ కింద ఒకటి స్టార్ట్ చేయ, ఒక డిఫరెంట్ ప్రాజెక్టు. ఎన్నిసార్లు చెప్తున్నాము, మినీ అడవులు పెంచరా అయ్యా, ప్రతి ఊరికి 4 చెరువులు పెంచరా, కట్టిరా అయ్యా, ఓ 10,000 కోట్లు పక్క పెట్టరు గ్రీనరీ కోసం. అది డిఫరెంట్ ప్రాజెక్టు, దానికి దీనికి లింక్ పెట్టే అభివృద్ధికి. అరే చెప్తే అర్థం కాదు. అనౌన్స్ చేయి గ్రీన్ హరితహారం ఒక ప్రాజెక్టు అనౌన్స్ చేయి, దానికి ఒక ఇనీషియల్గా 2,000 కోట్లు కేటాయించు, మెల్లమెల్లగా తర్వాత ఇంక్రీజ్ చేయి. దాంట్లో భాగంగా మేధావుల యొక్క పర్యావరణ రక్షకుల యొక్క ఈ యొక్క పర్యావరణం కోసం ప్రాణం ఇస్తున్న వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకో. ఎట్లా చేద్దాం, ఎట్లా ఇంకా ఎక్కడెక్కడ ప్రతి నియోజకవర్గంకి ఒక అభయారణ్యం పెంచుదాం, ఆ ఉన్న పార్కులని చెరువుని అభివృద్ధి చేద్దాం. గవర్నమెంట్ ఇప్పటివరకు హరితహారం కోసం ఏమేం చేస్తుందో అవి పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయి. That is completely different project. దానికి దీనికి లింక్ పెట్టకూడదు. అరే కేబీఆర్ పార్క్ ఉంది, ఇందిరా పార్క్ ఉంది, సంజీవ పార్క్ ఉంది, అట్లాంటి పార్కులు రాష్ట్రంలో ఇంకా కడదాం, ఉన్న పార్కులు ఇంకా పెద్దగా చేద్దాం, ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం. ప్రతి ఒక్క నగరంలో అక్కడ ఉన్న ఊర్లలో అంటే పెద్ద అవసరం లేదు, ఆల్రెడీ గ్రీనరీ ఉంటుంది, పొద్దుగాల వేస్తే వాళ్ళకంతా అదే కనిపిస్తుంది. పట్టణాల్లో కానీ కొంచెం పెద్ద సిటీలలో కానీ యొక్క హైదరాబాద్ లాంటి నగరాల్లో కానీ yes KBR park, Indira park, Sanjay park లాంటి పార్కులను, లుంబిని పార్కు, ఇంకో పార్కు అట్లాంటివి ఇంకా అభివృద్ధి చేసుకుందాం. ఎక్కడ చెరువులున్నా ఎవడు కబ్జా పెట్టుకుని ఉండే విధంగా దాని చుట్టూ వాక్వేలు, యొక్క పక్షులు వచ్చేటట్టు, లేకపోతే ఇంకేమన్నా బాతులో హంసలో అట్లా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం చేస్తే సాయంత్రమో పొద్దున్నో అట్లా ప్రజలు వాకింగ్ పోతారు. నియర్ బై చేసుకుందాం. ఓ బైక్ అంటే సైకిల్, ఈడ బైక్ అంటారు, ఓకే, సైకిల్ నడుపుకుంటారు. అట్లా చేద్దాం. దానికి ఒక 2000 కోట్లు ఇనిషియల్ కేటాయించు, అది పెద్ద విషయమా? దానికి దీనికి ఎందుకులే లింక్ పెట్టేది? ఎక్కడ ఎకరమో అర్ధ ఎకరమో లేకపోతే 5 ఎకరాలు 10 ఎకరాలు ఏ నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో దొరికినా అక్కడ అదొక అడవి లెక్క ప్రాంతం, మినీ అడవులు పెంచు, ఓ జువాలజీ పార్క్ లాంటిది కడదాం. దానికి దీనికి లింక్ పెట్టకూడదు. అభివృద్ధి అభివృద్ధే, గ్రీనరీ గ్రీనరే. ప్రతి ఒక్క మనిషికి మీరు మీకు తోచిన దగ్గర ఆ చెట్టుని ఒక ఏడాది దాన్ని కాపాడితే తర్వాత ఏం అవసరం లేదు. అది భూమి వేర్లు లోపలికి పోతాయి, తర్వాత నీళ్లు భూమి లేక అదే తీసుకుంటుంది. ఒక ఏడాది కాపాడాలి. ఎవరైతే ఏడాది కాపాడతారో వాళ్ళకి ఒక 1000 రూపాయలు పారితోషికం ఇద్దాం. ప్రజలు మీకు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెట్టండి, ఆ చెట్టు ఏడాది బతికియండి, మీకు 1000 రూపాయలు పారితోషికం గవర్నమెంట్ ఇస్తుంది హరితహారం కింద, ఓ ప్రాజెక్ట్ కింద. అట్లేమన్నా ఇంప్రూవ్ చేయరా అయ్యా? ఏదైనా చేస్తే ఒక ఇందిరాగాంధీ గారు లెక్క, ఒక మొగోడు లెక్క చేయాలి. ఏమంటారు, ఇందిరాగాంధీ గారు మహిళ అయ్యుండి కూడా ఉక్కు మహిళ. ఎందుకంటే ఇవన్నీ ఏమవుతుంది అంటే వేల సంవత్సరాల నుంచి బ్రాహ్మణుడు పెట్టినటువంటి మనువాదము వీటితోటి మనకి కొన్ని పదాలు వస్తాయి. మహిళలారా క్షమించండి, నేను చాలాసార్లు చెప్పిన ఏది ఒక్క పిల్లలు అనే విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలు మగవారు చేసే అన్ని పనులు మహిళ చేయగలదు. ఓకే, సో కాబట్టి మహిళను ఆట వస్తువు లెక్క చూడొద్దు అని నేను లక్ష సార్లు చెప్పిన. కానీ ఒక ఈ సబ్ కాన్షియస్ మైండ్ లో లెవెల్లో వందల సంవత్సరాల నుంచి ఈ బ్రాహ్మణుడు మనకి ఆ యొక్క మహిళని చూసే విధానంలో కానీ, లేకపోతే ఈ యొక్క దళితులు ఈ వర్ణ వ్యవస్థను పెట్టడం వల్ల మనకు తెలియకుండానే, మన కంట్రోల్ లేకుండానే సబ్ కాన్షియస్ లెవెల్లో కొన్ని మాటలు దొరలవచ్చు, నన్ను క్షమించండి. బట్ ఏది ఏమైనా మన సబ్జెక్ట్ నుంచి డివియేట్ కావద్దు. అంటే ఏ టాపిక్ మాట్లాడితే ఆ టాపిక్ రిలేటెడ్ ఉంటేనే ఆ చూసే వాళ్ళకి కొంచెం మీనింగ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి నేను ఏం కోరుతున్నా అంటే ఆ యొక్క ఇది హరితహారం లేదా గ్రీనరీ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ప్రాజెక్ట్. దానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేయండి. అయితే Revanth reddy గారికి ఏం చెప్తున్నా అంటే లీడర్ అంటే అందరినీ తృప్తి పరచడం సాధ్యం కాదు. ఏదైనా మంచి పని చేయాలి, ఏదైనా బోల్డ్ డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు ఎస్ మెజారిటీ ప్రజలు అంగీకరిస్తురా అని ఆలోచించాలి తప్ప 100% అంగీకరించరు. దానికి అనేక కారణాలు ఉండొచ్చు. వాళ్ళు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే నీ మీద వాళ్ళకి విషయ పరిజ్ఞానం లేకపోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఒక ఈర్ష్య ఉండొచ్చు, లేక ఇంకే ప్రజలు బాగుపడద్దు, నేను ఒక్కనే బాగుపడాలనే ఉండొచ్చు. ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. చిరంజీవి అందరికీ తెలుసు కాబట్టి ఆయన పేరు చెప్తున్నా. ఆయన పేరు స్థానంలో ఎవరి పేరు పెట్టుకోండి, ధనవంతుడు. ఓకే, ఒక ధనవంతుడైన చిరంజీవి దగ్గర 1000 కార్లు ఉన్నాయి. అలా ఆయన ఒక మర్సిడీస్ బెంజో ఇంకో కారు ఏదో ఒక అదేంది ఫరారియో గిరారియో నడుపుతున్నాడు. ఓకే, అట్లాంటి ఆయన దగ్గర 1000 కార్లు ఉన్నాయి. ఓకే, ఒక మామూలు సామాన్య వ్యక్తి వానికి ఆయన దగ్గర పైసలు లేవు, అప్పు చేసి ఆయన కొనుక్కున్నాడు. అట్లాంటి ఫరారీ ఒకటే కొనుక్కున్నాడు. ఎందుకంటే ఆయనకు సోకు ఏది ఒక అట్లాంటి కారు నడపాలని. ఓకే, ఈయన అప్పు చేసి కొనుక్కున్నాడు.
కానీ ఇప్పుడు చిరంజీవికి 1000 ఫరారీ కార్లు ఉన్నాయి, ఈయన దగ్గర ఒక ఫరారీ కారు ఉంది. ఓకే, ఎగ్జామ్ అలా కాన్సెప్ట్ అర్థం చేసుకోండి, అలా డీటెయిల్స్ పోకండి. అయినా సరే చిరంజీవికి ఈ సామాన్యుడు ఒక్క ఫెరారీ కారు ఉన్నా ఆయన నడుపుతుంటే చిరంజీవికి మనసు పట్టదు. అరే నీకు 1000 కార్లు ఉన్నాయి కదరా, అవి ఏడబెట్టుకోవాలి, నీకు జాగలేదు కదరా, ఆడొక్కడు కొనుక్కుంటే నీకేం వచ్చింది అని నేనంట. అంటే చిరంజీవి ఏమంటాడు, అరే నాయన ఆడు ఫెరారీ కార్లో తిరిగి నేను ఫెరారీ కార్లో తిరిగితే ఆయనకి నాకు తేడా ఎందుకు, ప్రజలు నాకేడ విలువిస్తారు, కాబట్టి వాడిని తొక్కేయాలి, వాడిని ఫెరారీ కార్ లేకుండా చేయాలి. ఇది ఈ కాన్సెప్ట్ నడుస్తుంది. అర్థమైందా? అందరికీ ఇల్లులు ఉండొచ్చు, అందరికీ మంచి కార్లు ఉండొచ్చు అంటే మరి నేను నా గొప్పతనం ఏముందల్లా అందరి దగ్గర ఉంటే అన్న భావన కొద్ది మందికి ఉంది. కాబట్టి నేను పైన ఉండాలంటే వీళ్ళందరినీ తొక్కాలి, వీళ్ళందరినీ దొడ్డు రేషన్ బియ్యం తినేటట్టు చేయాలి అనేది. ఈ దొడ్డు రేషన్ బియ్యం ఇస్తేనే మాకు ఓట్లు వేస్తారు కాబట్టి ఆ దొడ్డు రేషన్ తినే బియ్యం తినే స్థాయికే వాళ్ళని ఉంచుతా, అంతకంటే ఎక్కువ ఉండదు. వాళ్ళు సన్న బియ్యం తిని మేము సన్న బియ్యం తింటే వాళ్ళకి మాకు తేడా అయింది. ఇది ఈ ఆధిపత్య ధోరణి నడుస్తున్నది. ఇది ఎల్లకాలం ఇట్లనే నడవనియా? ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. ఆ క్రమం నేనేమంటున్నా, Revanth reddy గారు దయచేసి ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏది పని బాధ్యత మేధావులు ఉన్నారు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అపూర్వమైనటువంటి అమోఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, మన పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఇట్లా అనేక కొండా సురేఖమ్మ గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, అనేక మంది కావచ్చు. కానీ వాళ్ళు ఏంది, ఒక బాధ్యత అప్పచెప్తే చేస్తారు అంతవరకే. కానీ ఈ యొక్క మన యొక్క ఆయన పేరు ఇంకా చాలా మంది ఉన్నారు. ఓకే, సో నేను కొందరు పేరు ఖమ్మం లీడర్స్ పేరు మర్చిపోయినా, ఆయన శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా ఆయన పేరు మర్చిపోతే ఖమ్మం. సో ఏది ఏమైనా మర్చిపోతే క్షమించండి. ఏది ఏమైనా మేధావులు, విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, ఏదైనా పని అప్పచెప్తే సమర్థవంతంగా నిర్వహించేటువంటి యోధాను యోధులు కాంగ్రెస్ లో అపారంగా ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ లో బానిసలు ఉన్నారు. బండి సంజయ్కి ఎలాంటి పరిజ్ఞానం లేదు, ఒక సబ్జెక్టు వేరే భాషలు కాదు తెలుగులో కూడా మాట్లాడలేడు. ఆ యొక్క నత్తి మాట్లాడినా సరే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. సేమ్ థింగ్, వాడేమో చెప్పులు మోసినోడు, వీడేమో యొక్క ఏమంటారు ఆ యొక్క బీజేపీ ఆఫీస్ లో చాయ్ కప్పులు అందించినోడు కిషన్ రెడ్డి. ఇద్దరికి zero knowledge on any subject. అందుకే వాళ్ళు మంత్రి ఇప్పుడు ఆంధ్రాలో వాళ్ళు గెలిచిన వాళ్ళే, ఈడ 8 మంది గెలిచారు, వాడు ఇద్దరే గెలిచారు. వాడు ఇద్దరు గెలిచినా ఆ యొక్క అక్కడ ఇద్దరికి బీజేపీ వాళ్ళకి ఇవ్వలేదు, కానీ వాళ్ళకి ఏమంటారు టీడీపీలో అయినా సరే క్యాబినెట్ పోస్ట్ ఇచ్చారు, రామ్మోహన్ నాయుడు అండ్ పెన్మత్స ఆయన పేరు చంద్రశేఖర్. సో కానీ తెలంగాణలో ఉన్నటువంటి ఇంతమంది 8 మంది బీజేపీలు గెలిచినా అందరు సహాయ మంత్రే కానీ క్యాబినెట్ పోస్ట్ ఇవ్వలేదు, డెసిషన్ మేకింగ్ చేసే పోస్ట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు?
వీళ్ళ తెలివితేటలు ఎంతో వాళ్ళకి తెలుసు. ఓకే, సో ఇక సేమ్ థింగ్ విత్ బీఆర్ఎస్, అందరు బానిసలే. కేసీఆర్ అని ఇంతో అంతో బీఆర్ఎస్ లో కొంచెం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు, కానీ ఆయనకి స్వార్థ ప్రయోజనం ఉన్నాయి. ఆయన అంత తప్ప మిగతా ఎవ్వడు ఇంక్లూడింగ్ కేటీఆర్ గారికి కూడా ఏ విషయ పరిజ్ఞానం లేదు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు, దాదాపు అందరికి majority 90% of the leaders యొక్క కార్యకర్తల స్థాయి నుంచి కూడా అన్ని సబ్జెక్ట్ అన్ని విషయాల మీద పూర్తి అవగాహన ఉంది. ఓకే, అయితే నేనేం చెప్తున్నా ఇక్కడ అంటే, ఏదైనా పని ఇస్తే వాళ్ళు సమర్థవంతంగా నిర్వహిస్తారు. కానీ డెసిషన్ మేకింగ్ ఎవరున్నారు? ఇవాళ కాంగ్రెస్ అనేది ఒకప్పుడు డెమోక్రాటిక్ గా ఉండేది, ఏది యొక్క డెసిషన్ మేకింగ్ అనేది అందరు కలిసి చేసేది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ను Revanth reddy గారు ఎట్లా మార్చిందంటే, Revanth reddy చెప్పిందే వేదం. ఆ స్థాయికి ఆ ఢిల్లీ లెవెల్లో అతను ఆ యొక్క ఇక్కడ రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా ఢిల్లీ స్థాయిలో తన యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచుకున్నాడు. ఓకే, నువ్వు పెంచుకుంటే పెంచుకున్నావు, ఓకే, నేనే అది ఎండ్ ఆఫ్ the day ప్రజలకు మంచి చేస్తే చాలు. ఓకే, ఆ క్రమంలో ఏదైనా మీనింగ్ఫుల్ చెప్పినప్పుడు ఆలోచించాలి కదా ప్రజలు. ఈ యొక్క అది కాలబెట్టినావు, ఇది ఇది చంపినావు, ఈ ఏనుగులుగా ఇది చేసినావు అది చేసినావు అంటే ఏదో స్పీచ్లు వస్తున్నావు కౌంటర్ ఇస్తున్నావు. కానీ అట్లా కాదురా అయ్యా, మేము గ్రీనరీ ఫస్ట్ ప్రయారిటీ ఉంది, మేము గ్రీనరీ దాన్ని సపరేట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం, దానికి దీనికి లింక్ పెట్టొద్దు అనేది వాళ్ళకు క్లారిటీ ఇవ్వాలి కదా. అట్లనే గ్రీనరీకి సంబంధించి నువ్వు ఏమేమి చర్యలు చేస్తున్నావు దాని యాక్షన్ ప్లాన్ పెట్టాలి కదా. కదా ఒక ఒక కాదు, ఎవరైతే గ్రీనరీ గ్రీనరీ అంటారో హెచ్సి అడవులలో ఉంటేనే, హెచ్సి భూములలో ఉంటే గ్రీనరీ మనకి గాలి వస్తుందా? దామగుండం అడవులలో ఉంటేనే గాలి వస్తుందా? మన ఇంటి పక్క చెట్లు వద్దా? మనం ఉండే రామ్ నగర్లను, గౌలిగూడలను, యొక్క కోటీలను, ఇంకో దగ్గరను, లేకపోతే టౌన్లలో అక్కడ వద్దా చెట్లు? అక్కడ నుంచి గాలి ఈసుకుంటే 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 దామగుండం అడవులకి వెళ్ళి ఇట్లా అన్ని యొక్క కోటి, యొక్క ఏది యొక్క బర్కత్పుర ఇవన్నీ ఊక్కుంటూ వస్తుందా? ఎక్కడనో అడవులలోకి వెళ్ళి రంగారెడ్డి అవుట్స్కర్ట్స్లోకి వెళ్ళి ఏం మాట్లాడతారు? ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలి. మన ఇంటి చుట్టూ పార్కులు ఉండి ఇంటి చుట్టూ ఇది ఉంటే అర్థం ఉంటుంది. అక్కడికి అడవులకి వెళ్ళి అంతా ఊక్కుంటూ వస్తుందా గాలి? ఏ అంటే ఈడొచ్చే వాహనాలకి వచ్చే ఇది చెత్త చెదారం అక్కడి నుంచి వచ్చిన గాలి పీల్చుకొని తీసుకుంటుందంట. ఎవరికి చెప్తున్నారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ అభివృద్ధి చేయొద్దు. ఏం చేయాలరా? ఏం చేయాలి? గడి వికాలన తర్వాత 5 ఎన్నికల ముందు వచ్చేసి చూసినావా కాంగ్రెస్ ఏం చేయలేదు అని మళ్ళీ మళ్ళీ దుమ్మెత్తి పోసేది మీరే. లంగరాజకీయం చేస్తా అంటే చూసుకుంటూ కూర్చుంటారా? మరి Revanth reddy గారికి సిగ్గుశరం లేదు. వాళ్ళట్లా చేస్తుంటే ఉక్కు పాదంతో అణిచేయాల్సింది పోయి కమిటీ చేస్తా, అందరినీ తీసుకుంటా, ఇది కలవదు. ఇట్లా నువ్వు అందరినీ తృప్తిపరుస్తా అంటే నువ్వు ఏ అభివృద్ధి చేయలేవు. ఇంకా నువ్వు తృప్తిపరచడానికి నీ పరిపాలన 5 ఏళ్ళు వీక్తుంది. కాబట్టి నీ అంతరాత్మ కరెక్ట్ అనిపించింది, మెజారిటీ తెలంగాణ ప్రజలకు అది మంచి జరుగుతుందని యొక్క పరిపాలించే అడ్మినిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు అంగీకరించి ఆ మెజారిటీ ప్రజలు కూడా మాకు ఇది మంచి జరుగుతుందని భావిస్తే నీకు కావాలంటే ఒక పని చేయి. నువ్వు చేస్తున్న పని కరెక్టా తప్ప తెలవాలంటే మెజారిటీ ప్రజల దగ్గర ఓటింగ్ పెట్టు.
రెఫరెండం తీసుకో ప్రజలది. బీజేపీ రెఫరెండం మాకు అవసరం లేదు, వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు కాంగ్రెస్ ని ఏ పని చేయనియరు. బీఆర్ఎస్ రెఫరెండం అవసరం లేదు, ప్రజల రెఫరెండం తీసుకో. నీకు డౌట్ ఉండి నువ్వు చేసే పని మీద నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు చేసే తప్పో రైటో తెలియాలంటే ప్రజల అభిప్రాయం తీసుకో, ప్రజల రెఫరెండం తీసుకో. నేను ఈ భూములని ఇట్లా ఏది మన ఈ యొక్క హైటెక్ సిటీ కట్టినట్టు, లేకపోతే రహేజ్ IT park కట్టినట్టు, సెజ్జులు కట్టినట్టు, రాయదుర్గంలో అనేక కంపెనీలు వచ్చినట్టు, ఇలా అనేక మంది తిండి పెడుతున్నట్టు, దీన్ని కూడా అట్లా అభివృద్ధి చేస్తా, ఇలా IT park చేస్తా, లేకపోతే ఫ్యూచర్ సిటీ చేస్తా, దీనికి మీ అప్రూవల్ ఉందా లేదా అని ప్రజలు కనుక్కో. మోర్ దాన్ 50% ఓకే ఎస్ అన్నారు అనుకో, ముందుకో. మిగిలిన 49% తిట్టినా సరే పట్టించుకోకు కదా. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటే అదే జరుగుతుంది కదా. 100% ఇప్పుడు ఓటింగ్ లా ఎబో 35 పార్టీ వస్తే ఇలా గెలుస్తున్నారు, ఎబో 50 వస్తే వాళ్ళు గెలిచినట్టే. అంటే ఎబో 51 51 మంది నిర్ణయించిందే అది చట్టం అవుతుంది. మిగతా 49 మందికి నచ్చకపోయినా వాళ్ళు పాటించాల్సిందే. కాబట్టి 100% అందరిని తృప్తి పరచడం సాధ్యం కాదు. అట్లా ఆలోచిస్తే ఏ పని చేయలేం. ఇలా మోడీ అందరు అప్రూవల్ తీసుకొని పెట్రోల్ మీద రేటు పెంచిండా, ఆ ప్రజలు అంగీకరించారా దానికి? అందరు అప్రూవల్ తీసుకొని ఈ యొక్క దోపిడీ కార్యక్రమం చేస్తుండా? ప్రజలు అప్రూవ్ చేసిరా? ఆయన యొక్క ధనవంతుల రుణాలు మాఫీ చేయాలి, పేదల రుణాలు మాఫీ చేద్దని ప్రజలు చెప్పారా? వాడిని దోషింది వాడు చేసుకుంటూ పోతలేడా? ఏది ఎంతసేపు మతం చుట్టూ ఇప్పుడు తప్ప వక్ఫ్ చట్టం అని, ట్రిపుల్ తలాక్ చట్టం అని, అలా ఎవరికైనా భూమి అలా తిండి పెట్టేటి ఏమైనా ఉన్నాయి ఎవరికైనా? అందరు ప్రజల సొమ్ము దోసుకోవడం తప్ప ప్రజలు అప్రూవ్ చేసిరా? అయినా వాడు చేస్తలేడా? తిట్టేటోడు తిట్టుకుంటలేడా? బాధపడేటోడు బాధపడతలేడా? మరి Revanth reddy గారు నీ కరెక్ట్ అనిపించింది ముందుకు చేసుకుంటూ పోవాలి. భట్టి గారు ఆయన ఎవడో ప్రధాని, వానికి ఏ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు, వాడు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ 10 ఏళ్లలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ రాలేడు. చిన్న పొరగాని గ్లోబల్ వార్మింగ్ గురించి, అరే అస్సాంలో వరదలు వస్తున్నాయి, దీనికి గ్లోబల్ వార్మింగ్ సమస్య ఉంది అంటే నాకు చిన్నప్పుడు సర్ది అయ్యేది, ఇప్పుడు సర్ది అయితే లేదని చెప్పే గాడిద కొడుకు, వానికి ఏ విషయ పరిజ్ఞానం లేని గాడిద కొడుకు, ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదవలేని దద్దమ్మ, పిల్లానికి చెప్పాల్సిన మన్ కీ బాత్లు మనకు చెప్తాడు, జనాలకు చెప్పాల్సిన జనకీ బాతులు చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ రావాలంటే రాడు. ఈ యొక్క 200 మంది విలేకరులు అడిగినా ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చి అన్నిటికి సమాధానం చెప్పే Rahul Gandhi పట్టుకుని పప్పు అంటాడు వాడు. వాడికి ఏ సబ్జెక్ట్ లేదు. ఈయన ఏమో హైలీ ఎడ్యుకేటెడ్, అమెరికాలో చదువుకొని వచ్చినాడు, ఈ యూకేలో చదువుకొని వచ్చినాడు. ఈ అంటే ఎట్లా దుర్మార్గులు ఎంత నీచంగా తయారవుతున్నారు. ఆడెవడో మాట్లాడితే వేస్తున్నా కొడుకు, వాడిని ఆడ ఎందుకు కూర్చుని పెట్టిండ్రో, ఎవడు కూర్చుని పెట్టిండో, అది వాడు ఎందుకు వచ్చిండో అక్కడికి, వాడికి చెప్పండి. ప్రధానమంత్రికి ఈ విషయం మీద అవగాహన ఉంది చెప్పండి. దమ్ముంటే ప్రెస్ కాన్ఫరెన్స్ రండి. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎవడు చేస్తాడు? ఆడెవడో అక్షయ్ కుమార్ సినిమా యాక్టర్ చేస్తాడు. వాడు ఏమడుగుతాడు? మామిడి పండు అంట కోసుకొని తింటారా జురుకొని తింటారా అని అడుగుతాడు ప్రధానమంత్రిని. వీడు నవ్వుతాడు, నేను అవతార పురుషుడు అని చెప్తాడు. గివా ఈ ఈ ఈ ప్రశ్నలలో, ఈ ఆన్సర్లలో ఎక్కడన్నా సామాన్యులకి కొత్త తెలియని విషయము, వాడు చేస్తున్న పరిపాలన మీద అవగాహన ఎక్కడ ఉన్నాయి అవి?
అరే నిలువు దోపిడీ చేస్తున్నారు. కాంగ్రెస్ వాడు దోసుకోవాలంటే సమాచార హక్కు చట్టం ఎందుకు చేస్తారు అయ్యా? సమాచారం తెలియాలి, పారదర్శకత ఉండాలని ఎందుకు చెప్తాడు? అదే సమాచార హక్కు చట్టాన్ని తూట్లు పడడానికి మోడీ ప్రయత్నిస్తున్నాడు, అవునా కదా? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి PM relief funds ఉంటే దాని పేరు మార్చి PM care funds తెచ్చిండు. అప్పుడు PM relief funds ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అది ఆర్టీఐ కింద వచ్చేది. అంటే అందులో ఎవరైనా డొనేషన్ ఇస్తే, ప్రధానమంత్రి ఆ ఫండ్కి డొనేషన్ ఇస్తే ఆ పైసలు ఎక్కడ ఖర్చు పెట్టినామో ప్రజలకు చెప్పేవారు కాంగ్రెస్ హయాంలో. అదే మోడీ వచ్చినాక PM care funds చేసి అది ఆర్టీఐ కింద రాకుండా చేసిండు. లక్షల కోట్లు ఏడిపోతున్నాయి ఎవరిని తెలియదు. అట్లా మోడీ చేసిన 150 లక్షల కోట్ల అప్పు, అట్లనే ఇక రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్న సొమ్ము తీసుకున్నారు, కరెన్సీ ప్రింట్ చేసి అవి గాయబ్ చేసినారు. ఇట్లా ఏది ఈ బడ్జెట్ ఇన్ని రకాల ఇన్ని ఏళ్లలో ప్రతి సంవత్సరం ఇంచుమించు 50 లక్షల కోట్ల బడ్జెట్ ప్రభుత్వ రంగ సంస్థలు వాళ్ళ దోస్తులకి ఫ్రీగా ఇచ్చేసిండు. ఇవన్నిటికి లెక్క చెప్పండి, ఏడ ఖర్చు పెట్టిండు, ఏం అభివృద్ధి చేసిండు? ఆలోచించండి మిత్రులారా, ఇది కరెక్ట్ కాదు. ఇక ప్రతి కాదు, ఇక చూడండి, 10 ఏళ్లలో 4,28,472 లక్షల ఎకరాల అడవి మాయం. ఏది మోడీ. ఓకే, ఏది విధ్వంసంలో రికార్డు, అండమాన్ నుంచి కాశ్మీర్ వరకు మోడీ పాలనలో అడవులన్నీ గాయం. ప్రకృతి విధ్వంసకులు ఎవరు? ఓకే, ఏది ఇది ఎక్కడ ఇంకా చూడు, ఎక్కడ చదువుదాం. ఏది హాస్డియో ఛత్తీస్గఢ్ లో, తర్వాత రాయ్పూర్ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ వే, తర్వాత Chardham project, great Nicobar project, Andaman నుండి కాశ్మీర్ వరకు. ఇది 4,28,472 లక్షల ఎకరాల నరికివేత. వాళ్ళేమో ఎట్లా పడితే అట్లా చేస్తారు, కానీ కాంగ్రెస్ ఏదైనా మంచి చేద్దాము అంటే చెప్పురా అయ్యా, చెప్పు Revanth reddy గారు, HCU భూములలో ఎన్ని చెట్లు ఉన్నాయో వాళ్ళని చెప్పమానండి, అన్ని చెట్లు వేరే దగ్గర పెట్టిద్దాం. 2 ఏళ్లలో అవి చెట్లు పెరగకపోతే మా ముక్కులు చెవులు అన్ని కోసేది. అరే పంట, ఒక రైతు పంట వేస్తే, లేకపోతే ఇవాళ కాదు, ఇవాళ ఈ కమర్షియల్ క్రాప్స్ వేస్తారు కదా రైతులు, ఏది ఆపిల్ చెట్లు, ఈ యొక్క అవకాడో చెట్లు, తర్వాత అనేక పండ్ల బొప్పాయి పండ్లు వేస్తారు కదా. ఎన్ని రోజులు పెరుగుతుందా బొప్పాయి చెట్టు? అది కాయ వచ్చి, ఇప్పుడు మామిడి చెట్టు తోట పెట్టినా, మామిడి తోట పెట్టినా కానీ అది కాయ వచ్చి అది ఫుల్ ఫ్లెజ్డ్ కాయ కావడానికి ఒక 3 to 5 years పడుతుండొచ్చు. కానీ అది ఒక చెట్టు లెక్క రూపాంతరం చేయడానికి ఒక ఏడాది నుంచి 2 ఏళ్ల కంటే ఎక్కువ పట్టదు. దానికి చెట్లు పోయినాయి, చెట్లు పోయినాయి, చెట్లు పోయినాయి. ఏం మాట్లాడతారు పిచ్చి నా కొడుకులు అంటే? ఎట్లా అంటే కాంగ్రెస్ ఏ అభివృద్ధి చేయదు, పిచ్చి నా కొడుకులు ఉన్నారు. సో అయితే ఇక మొన్న ఏమంటున్నాడు అంటే కాంగ్రెస్ దగ్గర పైసలు ఆడొద్దు, ప్రజల దగ్గర పైసలు ఆడొద్దు, ఇట్లా ఉంటే కాంగ్రెస్ ఏం చేయలేదని మళ్ళీ తిట్టి నేను గెలవాలి. ఈ లంగరాజకీయం చేస్తా అంటే ప్రజలు ఎడ్యుకేట్ చేస్తాం. ఏది చూపెడతా, ఏది వస్తాడు వాడు వస్తాడు. ఏదో వీడియో ఒక్క నిమిషం చూద్దాం.
సో ఇక్కడ మనం ఒక వార్త చూస్తున్నాం, HCU భూముల్లో 10,000 కోట్ల కుంభకోణం అంటూ. అంటే కేటీఆర్ నోరు తెరిస్తే ఎంత అడ్డగోలు అబద్ధాలు ఆడతాడంటే మరి ఈ
అసలు కుంభకోణం అంటే ఏంది? కుంభకోణం అంటే ఆ సొమ్ము దోసుకున్నారు, ఎవడో తిన్నాడు అని అర్థం, రైట్? మరి తిన్నట్టుగా ఏదైనా ఆధారం చూపెట్టరా వేసి నా కొడుక. ఓకే,
రామారావుకి పిట్టల ద్వారా కూడా సరిపోడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఓ పక్క ఐసిఐసిఐ బ్యాంక్ పదే పదే చెప్తుంది, మరి ఇంత పెద్ద లెటర్ రాసి మరి చెప్తుంది, మేము అసలు ఎవరికి ఎటువంటి లోను ఇవ్వలేదు, మాకేం సంబంధం లేదంటూ కూడా వైనంగా ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మేము Telangana state industrial infrastructure corporation కి అంటే టీజీఐఐసికి ఎటువంటి మార్టిగేజ్ రుణం అందించలేదని ఓ పక్క ఐసిఐసిఐ బ్యాంక్ పదే పదే చెప్తుంది, మేము అసలు ఎవరికి ఎటువంటి లోన్ ఇవ్వలేదంటూ. ఇక్కడ మీరు చూడండి, లెటర్ లో సుస్పష్టంగా కనపడుతుంది, మేము Telangana state industrial infrastructure corporation కి ఎటువంటి మార్టిగేజ్ రుణం అందించలేదని, అలాగే ఈ బాండ్ల జారీకి సంబంధించి మరి టీజీఐఐసి మా వద్ద ఎట్టి స్థలాన్ని మార్టిగేజ్ చేయలేదంటూ కూడా.